నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకందరికీ తెలిసిందే, గత వీడియోలో మనం చెప్పుకున్నాము. విజయలక్ష్మి దేవి గారు చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా మనకి చాలా చక్కగా జరుగుతున్నాయి. అలాగే మనకి మేషరాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా మీరు ఎటువంటి భయభ్రాంతులు పడకుండా మీ జీవితం అనేది చాలా చల్లగా ఉంటుంది తల్లి. నాది భరోసా. మీరు ఎవరెవరో చెప్పినవి చాలా నెగెటివ్ పాయింట్లు అన్నీ కూడా మీరు తలలో పెట్టుకొని మీ జీవితాన్ని మీరే పాడు చేసుకుంటున్నారు. మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఎందుకంటే రకరకాలుగా గ్రహణాలతోటి మీ జీవితాలన్నీ కూడా పాడైపోతాయని కొంతమంది భయం పెంచి, లేదంటే మీ ఏదో అల్లకల్లోలం అయిపోతుందని కొంతమంది చెప్పి, ఇవన్నీ కూడా మీ మనసులో పెట్టుకొని మరీ ముఖ్యంగా మహిళలు ఎందుకంటే ఒక స్త్రీ యొక్క బాధ ఒక స్త్రీకే తెలుస్తుందంటారు. ఆ విజయలక్ష్మీదేవి గారు మరీ ముఖ్యంగా స్త్రీలకి చాలా చక్కటైనటువంటి భరోసా ఇస్తూ మీరు ఏ మాత్రం భయపడకండి. మీ ఆర్థిక వృద్ధి బావుంటుంది. ఆరోగ్యం బావుంటుంది. మీ భర్తకి ఆరోగ్యం బావుంటుంది. మీ పిల్లలకు ఆరోగ్యం బావుంటుంది. వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలొస్తాయి. అంటే ఎప్పుడు కూడా నెగెటివ్ థింకింగ్స్ ఎప్పుడు కూడా ఆలోచించకండి. ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఉండండి. అలాగే భగవంతుని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకోండి. మీకు ఈ చంద్రగ్రహణం తర్వాత మా జీవితం ఏదో బాగోదు, ఇలా రకరకాలైన టెన్షన్స్ తోటి, ఎందుకంటే స్త్రీలకి ఏదైనా చెప్పేము అంటే మాత్రం వాళ్ళు చాలా తల్లడిల్లిపోతారు. వాళ్ళు చాలా మృదువైనటువంటి మనసు వాళ్ళది. ఎందుకంటే పాపం ఎంతో చక్కగా నడుస్తున్నటువంటి జీవితంలోని ఇలాంటి సూర్యగ్రహాలని, చంద్రగ్రహణాలని వాళ్ళని భయపించి వాళ్ళ జీవితాలను మనం ఏమాత్రం ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే మేషరాశి వాళ్ళు ఇప్పటికీ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. దానికి తోడుగా ఇలాంటి కొత్త కొత్త ఇబ్బందులన్నీ కూడా ఎవరు చెప్పకండి. అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే మన జీవితంలో ఎన్నో చంద్రగ్రహణాలు వచ్చాయి, ఎన్నో సూర్యగ్రహణాలు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, వెళ్తున్నాయి. కానీ మన జీవితంలో మనం అనుకున్నటువంటి లక్ష్యానికి మనం చాలా దగ్గరగా వెళ్ళబోతున్నాం. మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండిపోతుంది తల్లి అని చెప్పి మరి ముఖ్యంగా స్త్రీలకి కూడా చెప్పడం జరిగింది. అందుకే కదండీ ఆ విజయలక్ష్మీదేవి గారు చెబుతున్నారు అంటే 1,50,00,000 మంది, కోటి మంది కూడా చూస్తున్నారు. అలాగే మరి ముఖ్యంగా అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం. ఈ మనకి మేషరాశి కిందకు వస్తుంది. మరి మేషరాశి వాళ్ళకి 10వ తారీఖు నుంచి కూడా ఈ 10, 11, 12, 13, 14 ఇలా వాళ్ళ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి రోజులనే చెప్పుకోవాలి. మీరందరూ ధైర్యంగా ఉండి మీకు జరగబోయే మంచి రోజులు ఎలా జరగబోతున్నాయి, మీ జీవితంలో ఎలాంటి మంచి జరగబోతుంది వినండి, నేను చెబుతానని విజయలక్ష్మీదేవి గారు వారణాసిలోని మనకి చాలా అద్భుతమైనగా చెప్పడం జరుగుతుంది. అందుకే కదండి ఆవిడని వారణాసిలో కొన్ని లక్షల మంది ఆవిడ తాలూకా జాతకాన్ని కానీ, లేదంటే ఆవిడ చెప్పే విషయాలు కానీ అన్నీ కూడా అంటే మన తెలుగు వాళ్ళతో పాటుగా అక్కడ ఉన్నటువంటి నార్త్ అంతా కూడా ఆవిడ చెప్పినవన్నీ కూడా చాలా చక్కగా చేసుకోగలుగుతున్నారు. వాళ్ళ జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్ళగలుగుతున్నారు.
మరి ఆవిడ చెప్పినటువంటి విషయాలు కూడా మనం చూసుకున్నట్లయితే అదృష్టం కలిసొచ్చే అవకాశం ఉంది మేషరాశి వాళ్ళకి. అలాగే మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే అధికారులకు ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే శత్రుదోషం నుంచి విముక్తి పొందుతారు. చూడండి ఎంత చక్కగా, ఎంత పాజిటివ్‌గా ఒక్కొక్క విషయం చెప్పగలుగుతున్నారు. అలాగే మిత్రుల యొక్క మద్దతు కూడా అందుతుందటండి మనకి. అంటే మన కష్టకాలంలో మన మిత్రులు మనకి సహాయం చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ నిర్ణయాల వల్ల భవిష్యత్తు కూడా చాలా సానుకూలంగా మారే అవకాశం ఉంది. అలాగే రుణ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది కదండీ మనకు కావాల్సింది. అలాగే పొదుపు అవసరం. కొంచెం ఖర్చులనేవి కొంచెం ఎక్కువగా మీరు పెడుతుంటారు. అంటే మనకి ఒక రూ. 10 ఖర్చు పెట్టే దగ్గర ఒక రూ. 20 అనేది అదనంగా ఖర్చయిపోతుంటది. కొంచెం పొదుపు అనేది మీరు చేసుకున్నట్లయితే, తర్వాత వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి మీరు చాలా రకాలుగా ఇబ్బందులు పడకుండా రక్షింపబడతారని చెప్పడం జరుగుతుందండి. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. శుభకార్యాలకు మనం వెళ్ళడం జరుగుతుంది. బంధుమిత్రులతో అందరితోటి కూడా ఆనందంగా గడపడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థులకు కూడా మంచి భవిష్యత్తు ఉండబోతుంది. చదువులో కూడా ముందుంటారు. పిల్లలకి ఆరోగ్యం బావుంటుంది. అలాగే దీనికి తోడుగా మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలనేవి మన మాటలనేవి కదలడం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు మన జీవితంలో అనేక రకమైనటువంటి పాజిటివ్ విషయాలన్నీ జరుగుతాయటండి. మీరు ఏ మాత్రం భయపడవలసిన పని లేదు అని చెప్పడం జరుగుతుంది. అలాగే వీరు మహాలక్ష్మిని మీరు ఎప్పుడు కూడా ధ్యానించుకోండి. మేషరాశి వాళ్ళు మహాలక్ష్మీదేవిని గాని మనం స్మరించుకున్నట్లయితే మాత్రం మనకి ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు. ధనానికి, ఆహారానికి, బట్టలకి దేనికి కూడా లోటు లేకుండా సుఖ సంతోషాలతోటి ఆనందంగా మన జీవితం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది ఆరోగ్యాలతోటి. అలాగే మీ ఆరోగ్యం మరీ ముఖ్యంగా స్త్రీల కోసం కూడా చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. ఎవరి మాటలు కూడా మీరు వినవద్దు. ఎవరి మాటలు కూడా మీరు వినవద్దు. మీరు ఏదనుకుంటున్నారు, మీ కుటుంబం భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ప్రవచనాలు వినడం కానీ, లేదంటే మీకు కొంచెం ఏదో మనసు కొంచెం బరువుగా ఉంది, ఏదో కొంచెం మనసు తేలిక అవ్వాలనుకుంటే దేవుడి గదిలో కూర్చొని మీకు నచ్చినటువంటి భగవంతుని యొక్క నామాన్ని ఒకవేళ తులసిమాల ఉంటే తులసిమాలలో 108 సార్లు మీరు జపం చేసుకున్నా సరే, ఇటు ఆరోగ్యం బావుంటుంది. ఇటు ఆధ్యాత్మికంగా మన జీవితంలో చాలా కొత్త నడవడిక బావుంటుంది. అలాగే మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అలాగే ఇరుగు పొరుగు వారితో కూడా మరి ముఖ్యంగా స్త్రీల కోసం కూడా, ఎందుకంటే విజయలక్ష్మీదేవి గారు ఎప్పుడు కూడా స్త్రీల కోసమే ఆలోచిస్తుంటారండి. స్త్రీల కోసమే చాలా ఎక్కువగా చాలా చక్కగా చెప్తా ఉంటుంటారు. ఇరుగు పొరుగు వారి మాటలు ఎక్కువగా మీరు పట్టించుకోవాల్సినటువంటి పని లేదు. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలే ఉంచండి. తల మీదకి ఎక్కించుకోవద్దు. మీరు ఎంతసేపు కూడా మీ పని మీద మీరు దృష్టి పెట్టండి. ఇటు పిల్లలకి కరెక్ట్‌గా క్యారేజీలు కట్టుకొని, ఇటు భర్తకి ఆఫీస్‌కెళ్ళిన తర్వాత మీకు ఖాళీ ఎంత సమయం దొరికితే అంత. ఒక అరగంట దొరికినా, ఒక గంట దొరికినా సరే ఆధ్యాత్మికంగా భగవంతునికి ఆ సమయాన్ని కేటాయిస్తూ ఉండండి.
అలాగే మీరు వంట చేసుకుంటున్నా, లేదంటే ఏదైనా పని చేసుకుంటున్నా ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండండి. స్మరిస్తూ, స్మరిస్తూ, స్మరిస్తూ ఉన్నట్లయితే మాత్రం మన మనసు కూడా తేలిక పడుతుంది. అలాగే మన తలలోని గాని, వేరే ఆలోచనలు గాని ఇవన్నీ కూడా మనకి దూరమయ్యి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. మన ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా, ఎంత మరి ముఖ్యంగా స్త్రీల కోసం ఎంత చక్కగా చెప్పడం జరిగిందని. అలాగే విద్యార్థినుల కోసం కూడా చెప్పడం జరిగింది. మీరు ప్రతిరోజు కూడా ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు గణపతి దేవుని ఆరాధించుకోండి. గణపతి దేవుడికి మీకు మందిరం దగ్గరలో ఉన్నట్లయితే ఒక 11 సార్లు గణపతి దేవుని యొక్క మందిరం చుట్టూ మీరు ప్రదక్షిణలు చేసుకొని, ఆ గణపతి దేవుని యొక్క ఆశీర్వాదం తీసుకున్నట్లయితే మాత్రం మీకు చదువు ఎడ్యుకేషన్‌లోని మీకు ఎలాంటి అడ్డంకులు లేకుండా చాలా చక్కగా చదువుకుంటారు. అలాగే మంచిగా మనం నడవడిక చూడండి, పిల్లలకు కావాల్సింది ఎప్పుడు కూడా మంచి నడవడిక. అంటే చెడ్డ స్నేహితులు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. అందరితో కూడా మనం చాలా చక్కగా ఉంటూ చెడుని మనం వదిలి మంచిని మనం క్యాచ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మంచి స్నేహితులు, మంచి వాతావరణంలో ఉన్నట్లయితే మన ఆలోచనలు కూడా మంచిగా ఉంటాయి. ఎక్కడైనా సరే మంచి, చెడు అనేది ఉంటది. అది మనం ఎంచుకునేటువంటి పద్ధతిలోనే ఉంటుంది. అందుకే మనం భగవంతుని యొక్క నామస్మరణ పిల్లలకి మరీ మరీ చెప్తున్నాను. భగవంతుని యొక్క నామస్మరణ మనం చేసుకున్నట్లయితే మాత్రం అటు పిల్లలు ఒక మంచి నడవడిక, మంచి మాటలు, మంచి తెలివితేటలు కూడా వస్తుంటే మీ జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు అవ్వచ్చు, ఆర్థికంగా కొంచెం ఏదైనా పనులు చేసుకుంటున్న వాళ్ళు అవ్వచ్చు, షాపులు కానీ, బిజినెస్‌లు కానీ, స్టాక్ ఎక్స్‌చేంజ్‌లు కానీ, ఏదైనా సరే రియల్ ఎస్టేట్ బిజినెస్ ఎవరైనా సరే మీరు ఉదయం లెగిసిన వెంటనే వ్యాపారస్తులకు మరీ మరీ ముఖ్యంగా చెప్పడం జరిగింది ఏంటంటే విజయలక్ష్మీదేవి గారు, మీరు బ్రహ్మముహూర్తాన్ని లెగండి. మగవాళ్ళకి మరీ మరీ చెప్పడం జరుగుతుంది. స్త్రీలకు అవకాశం ఉంటే పాపం కొంచెం వాళ్ళ ఇంట్లో పనులన్నీ చేసుకుని అలసటగా ఉండి వాళ్ళు లెగలేకపోవచ్చు. కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉండొచ్చు. కానీ మగవాళ్ళకైనా సరే మరీ ముఖ్యంగా ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లెగిసి మీరు పూజ చేసుకొని, మీరు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకున్నట్లయితే మీ జీవితం, మీ వ్యాపారం చాలా అభివృద్ధి చెందుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. మీకున్నటువంటి కష్టాలు కానీ, ఆర్థిక సమస్యలే కానీ అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఎవ్వరి మాటలు కూడా మీరు వినకండి. మీ మనసు ఏది చెప్తుందో అది వినండి. ఇంట్లో భార్య, భర్త, పిల్లలు అంతా చక్కగా కూర్చొని ఒక మంచి డిసిషన్ తీసుకొని మన జీవితం ఎదుగుదలకు కావాల్సినటువంటి ఒక మంచి ఆలోచనలు మీరు సృష్టించుకొని మీ జీవితాన్ని మీరు ముందుకు వెళ్ళినట్లయితే మాత్రం మీ జీవితం అనేది మేషరాశి వాళ్ళకి ఈ 10వ తారీఖు నుంచి కూడా సెప్టెంబర్ 10 నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మహా అద్భుతంగా ఉంటుందని ఆవిడ మనకు ఆశీర్వదించి మనకు చెప్పడం జరిగింది. కాబట్టి నిజంగా ఆవిడ ఎక్కడున్నా సరే మనం నిజంగా చేతులు జోడించి మరీ మరీ మనం మనకంతా కూడా మంచే జరగాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.